హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. బ్రహ్మంగారి మఠానికి వచ్చామండి. ఫస్ట్ టైం వచ్చాము మేము. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి, చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ సైడ్లో వినాయక స్వామి టెంపుల్ అండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ దండం పెట్టుకున్నాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నందీశ్వరుడు అండి. నందీశ్వరుకు దండం పెట్టుకున్నాము. ఎదురుగుండా శివాలయం అండి. శివాలయంకి వచ్చేసి అక్కడ దండం పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి బ్రహ్మంగారి గుడి అండి. ఈ జీవ సమాధి అయినటువంటి గుడి అండి ఇక్కడ. ఇప్పుడు ఫోను లోపలికి అలౌట్ లేదండి. ఈశ్వరీదేవి ఆలయము. ఇప్పుడు లోపలికి వెళ్ళంగానే విఘ్నేశ్వరి ఆలయం అండి ఇది. ఇప్పుడు బ్రహ్మంగారి మనవరాలండి శ్రీ ఈశ్వరీదేవి. ఇక్కడ జీవ సమాధి అయినటువంటి గుడి అండి ఇది. ఇక్కడ వచ్చేసి మొత్తము సమాధులండి, బ్రహ్మంగారు శిష్యుల సమాధులండి. ఇల్లు అండి, చూపిస్తాను రండి. ఇదే ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళేది. వచ్చేసి ఆయన సింహద్వారం అండి ఇది. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఆయన వాడిన రోల్ అండి ఇది, వాళ్ళు ఉపయోగించిన రోలు. నెక్స్ట్ ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన బ్యానర్ అండి, ఆయన చరిత్ర మొత్తము. రాత్రి తవ్వినటువంటి బావి అండి, జినక కొమ్ముతో తవ్వినటువంటి బావి అండి ఇది. ఇంకా ఇక్కడ రాములవారి గుడి అండి. ఇక్కడ వచ్చేసి బ్రహ్మంగారు కూర్చున్నటువంటి రచ్చబండ అండి. రచ్చబండ దగ్గర కూర్చొని పోలేరు నిప్పు తీసుకురమ్మంటే ఇక్కడికి నిప్పు తీసుకొచ్చిందండి. మీకు నచ్చినట్టుగా ఉంటే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.